Hi friends, present trend అవుతున్న టాపిక్ వచ్చేసి ఎలక్షన్స్ కదా. అయితే ఈ ఎలక్షన్స్లో మీరు ఎవరికి ఓటు వేయాలి అనుకుంటున్నారు? మీరు వేసే ఓటుతో మీ అభిప్రాయాన్ని, మీ ప్రాంతాన్ని మార్చే వ్యక్తికి మీరు ఓటేస్తున్నారా, లేక మొక్కుబడిగా మీ ఓటు వేసి మీ జీవితాన్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళ చేతిలో పెడుతున్నారా? మీరు డబ్బులు తీసుకొని ఓటు వేసి అమ్ముడు పోతున్నారా? మీ ఓటు వేసిన వ్యక్తి ఖచ్చితంగా మీకోసం పోరాడగలిగేవాడేనా, లేకపోతే మీరు ఓటేసిన వ్యక్తి ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాడన్న నమ్మకం మీకు ఉందా లేదా అన్న విషయాలన్నింటినీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే మీరు ఏ పర్సన్ని ఎంచుకొని ఓటు వేయాలి అనేది కూడా మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా మాట్లాడుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీ అందరికీ ఒక ప్రశ్న, మీరే కనుక సీఎంఓ లేదా పీఎంఓ అయితే ఎలాంటి అభివృద్ధి, ఎలాంటి సంక్షేమ పథకాలు తీసుకొస్తారు, ఎలాంటి పనులు చేసి మీ ప్రాంతాన్ని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టడానికి ట్రై చేస్తారు అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Let start our today's episode. నాయకుడు అంటే ఎలా ఉండాలి అంటే, నాయకుడు అంటే కుర్చీలో కూర్చొని సిద్ధాంతాలు చెప్పేవాడు కాదు. నాయకుడు అంటే జనాల్లో ఊపెత్తించే ఉపన్యాసాలు దంచేవాడు కూడా కాదు. మీటింగ్లు, సభలు అంటూ ప్రజలను ఉత్తేజపరిచినంత మాత్రాన జనాలు తన వెంట నడవరు. నాయకుడు అనేవాడు జనాల్లో పుట్టాలి. నిత్య పోరాటంలో జీవితాన్ని మార్చుకొని అందరిలో ఆదర్శప్రాయంగా ఉంటూ జనాల జీవితాల్లో జీవిస్తూ తన చుట్టూ ఉన్న వారికి ఇన్స్పిరేషన్గా నిలుస్తూ ఒక విజన్తో ముందుకు వెళ్ళేవాడినే నాయకుడు అని అంటారు. సింపుల్గా మన భాషలో చెప్పాలి అంటే ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ జనాల మధ్య ఉంటూ జనాల కోసం పోరాడేవాడినే నాయకుడు అని అంటారు. ఇప్పుడు ఇలాంటి నాయకులు చాలా అరుదుగా కనిపిస్తున్నారు. ప్రజెంట్ ఉన్న నాయకులందరూ కూడా ఓట్లను కొనుక్కోవాలి, మందు వంచాలి, గిఫ్ట్లను వంచాలి, ఆ తర్వాత నాయకులుగా ఎదగాలి, పదవి పట్టాలి, పెట్టిన దానికి 10 రెట్లు సంపాదించుకోవాలి అనేది ఇప్పటి రాజకీయం. నెక్స్ట్ వచ్చేటువంటిది ఓట్. ఓట్ అనేది ఖచ్చితంగా అమూల్యమైనదని చెప్పుకోవాలి. ఎందుకంటే భారతదేశంలో కానీ ఏ దేశంలో కానీ నివసించే ప్రతి ఒక్కరికి కూడా సమానమైన హక్కును కల్పిస్తుంది. ఎందుకు అంటే వేరే ఏ పథకాలైనా కూడా, ఏ సిస్టమ్ అయినా కూడా, ఏ హక్కు అయినా కూడా వాళ్ళకి రిజర్వేషన్స్ అని అదని ఇదని ఉంటాయి. కానీ ఓటు హక్కు విషయంలో మాత్రం అలా ఉండదు. ఒక్క ఓటు హక్కు మాత్రమే భారతదేశంలో కానీ ఇతర ఏ దేశాల్లో నివసించే వారికైనా కూడా సమానమైన హక్కులను కల్పించేది ఒక ఓటు మాత్రమే. అంత విలువైన ఓటుని మీరు డబ్బులకో, మందుకో, గిఫ్ట్లకో ఆశపడి అమ్ముకోవద్దు. అలా అని ఓటుని వృధా చేయొద్దు, అంటే వేయకుండా ఉండొద్దు. మీకు నచ్చిన నాయకుడిని ఎంచుకునే హక్కు మీకు ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు, ఖచ్చితంగా మీరు దాన్ని యూజ్ చేసుకోవాలి. పార్టీలకు అతీతంగా మీ వ్యక్తిత్వానికి దగ్గరగా ఉండి ప్రజల సమస్యలను తీరుస్తూ ప్రజల వెంట ఉన్నటువంటి నాయకుడిని ఎన్నుకోండి. మా ఒక్క ఓటుతో ఏం చేయగలం అనే డౌట్ మీకు రావచ్చు. ఒక్క ఓటుతో ఓడిపోయిన వారు ఉన్నారు, ఒక్క ఓటుతో గెలిచిన వారు కూడా ఉన్నారు. అలాగనే ఒక్క ఓటుతో ప్రభుత్వం పడిపోయి వేరే ప్రభుత్వం ఏర్పడిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే ఒక్క ఓటు ఎంత విలువైనదో మీరే అర్థం చేసుకోండి. మీరు గనక ఒక్కవేళ డబ్బులు తీసుకొని ఓటేసినట్టయితే మీరు వాళ్ళ కింద బానిసలుగా అంటే కూలీలుగా ఉన్నట్టే. ఎందుకు అంటే నేను చెప్తాను వినండి. ఒక దగ్గరికి మనం పనికి వెళ్ళినప్పుడు మనము వాళ్ళు చెప్పిన పని చేయాలి, వాళ్ళు ఆ పని చేస్తే మనకు డబ్బులు అనేది ఇస్తారు. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఈ ఓట్ల విషయానికి వస్తే మనం ఓటేయడం కోసం వాళ్ళ దగ్గర ముందే డబ్బులు తీసుకొని మేము మీకు బానిసలు అయిపోతున్నాం, మేము మీకు ఓటేస్తామని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పినట్టు అవుతుంది. అందుకోసమని డబ్బులు తీసుకోకుండా నిజాయితీగా ఖచ్చితంగా మన ఓటుని వినియోగించుకోవాల్సి ఉంటుంది. మీ విలువైన ఓటుని మీ ప్రజలను, మీ ప్రాంతాన్ని ఎవరైతే అభివృద్ధి పరుస్తారో, ప్రజల సమస్యల్ని ఎవరు పరిష్కరిస్తారో అని మీరు అనుకుంటారో అలాంటి నాయకుడిని ఎంచుకొని మీరు కనుక ఓటేస్తే మీ నుంచి మార్పు మొదలైనట్టే. అంటే మిమ్మల్ని చూసి ఇంకొక నలుగురు ఇన్స్పైర్ అయ్యి ఓటు వేశారనుకోండి, ఖచ్చితంగా మనకు నచ్చిన నాయకుడిని మనం ఎంచుకొని ప్రజల కోసం పోరాడేవాడిని మన నాయకుడిగా అయితే చూడొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. మళ్ళీ అడుగుతున్నాను, మీరే కనుక సీఎంఓ పిఎంఓ అయితే ఎలాంటి పథకాలు మీరు తీసుకొచ్చి అభివృద్ధి అనేది చేస్తారు అనేది కామెంట్ చేయండి. ఈ ఎలక్షన్స్లో ఎవరు విన్ అవుతారు అని మీరు అనుకుంటున్నారో వాళ్ళ నేమ్ కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Thank you all.